Okay friends, welcome back to my channel Reflections with Rao. So ఇంతకుముందు మనం నా లైఫ్ లెసన్స్లో మొట్టమొదటిగా నేను చెప్పింది ఏంటంటే, ఈ సమయంలో, ఈ కష్టకాలంలో, అలానే ఏ కష్టకాలంలో అయినా సరే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కష్టకాలం మనకి America'లో ఉంది, బట్ జనరల్గా లైఫ్లో ఛాలెంజెస్ రావడం చాలా పరిపాటి, చాలా కామన్. ఏ జీవితం కూడా అలా సాఫ్గా వెళ్ళిపోదు. అది ఒక్కోసారి మన స్వయంకృతం అవుతుంది, ఒక్కోసారి విధిలిఖితం అవుతుంది, fate. But ups and downs are part and parcel of life. అలాంటి టైంలో కావాల్సింది అన్నిటికంటే ముఖ్యమైనది ధైర్యం. ధైర్యం, అదే మనోస్థైర్యం, అంటే మెంటల్ స్టెబిలిటీ. దానివల్ల వచ్చే ఒక మంచి లాభం లాస్ట్ వీడియోలో నేను చెప్పాను. మనకి ఒక ఆనెస్టీ, నోయింగ్ your self, ఎంతవరకు మనకి మనం తెలుసు, మనం ఏం చేసాం, దాంట్లో ఆ ట్రూత్ఫుల్నెస్ వచ్చి ఏది తప్పు ఏది కాదు, ఒక నిబ్బరమైన మనస్తత్వంతో, అవుట్లుక్తో మనం డెసిషన్స్ తీసుకునే అవకాశం ధైర్యం ఉన్నవాడికి మాత్రమే వస్తుంది, పిరికివాడికి రాదు. పిరికివాడు నిజం నుంచి పారిపోయి, నిజం నుంచి హైడ్ అయ్యి ఒక అబద్ధమైన జీవితంలో బతకడం అలవాటైపోతుంది. అదే పిరికితనం. ఎందుకంటే వాళ్ళు నిజాన్ని ఫేస్ చేయలేరు కాబట్టి. ధైర్యం అన్నది అది మళ్ళీ అగైన్ సాహసం, ధైర్యం, మనోస్థైర్యం, నిబ్బరం, you know balance, ఇవన్నీ కూడా ఒక same attributes of the same character, different ways to explain it. అది మొట్టమొదటి లక్షణం అయినట్టయితే జీవితంలో సక్సెస్కి రావడానికి మొట్టమొదటి లక్షణం అది, నా అనుభవంలో నేను నేర్చుకున్నది. ఇక మరి రెండోది ఏంటి? రెండోది ఏంటంటే నిబద్ధత, డిసిప్లిన్. సో డిసిప్లిన్ అనగానే చాలామంది పిల్లలకి జోక్లా ఉంటుంది. అంటే ఆ మధ్యన ఏదో సినిమాలో ఇది కోళ్ళు కూడా తెల్లారుజామున లేచిపో లేస్తున్నాయి, ఏం చేస్తున్నారు, వండుకుని తినేస్తున్నారు అంటారు. అలా సినిమాలో చూడడానికి, ఆ కొద్దిసేపు నవ్వుకోవడానికి అవి బాగానే ఉంటాయి. కానీ డిసిప్లిన్ లేని జీవితం వర్సెస్ డిసిప్లిన్గా ఉన్న జీవితానికి చాలా తేడా ఉంటుంది. సో డిసిప్లిన్ అంటే అర్థం ఏంటంటే, నాకు ఉన్న గోల్స్ ఏంటి అన్నది మొట్టమొదట నేను రియలైజ్ అవుతున్నానా లేదా, నాకు అసలు ఏమైనా గోల్స్ ఉన్నాయా, లేకపోతే గుడ్డెద్దు చేలో పడ్డట్టు అందరూ చేస్తున్నారు కాబట్టి నేను చేస్తున్నా, అందరూ అమెరికాకి వెళ్తారు కాబట్టి నేను కూడా వెళ్తా, అందరూ ఇంజనీరింగ్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా ఇంజనీరింగ్ చేస్తా, అది కాదు. అది గోల్ డ్రివెన్ లైఫ్ కాదు, అది గొర్రెల పంద. అది పది గొర్రెలు ఏ దారిలో వెళ్తే పదకొండు కూడా అదే దారిలో వెళ్తుంది. దానికి ఆలోచన విచక్షణ ఉండదు దానికి, అందుకని దాన్ని గొర్రె అన్నారు. అయితే మనుషులుగా మనం పుట్టి మనిషిగా బతుకుతున్నప్పుడు మనిషికి ఉన్న ఒకే ఒక తేడా, మిగిలిన చరాచర కోటిలో అన్ని జీ జీవులకిను మనిషికి ఉన్న తేడా ఏంటంటే మనకి విచక్షణ అంటే విశ్లేషణ, అంటే అనాలిసిస్, అనలిటికల్ స్కిల్స్ ఒకటి, అలానే గుడ్ అండ్ బ్యాడ్ మధ్యలో అసెస్ చేయగలిగిన కేపబిలిటీ ఒకటి ఉన్నాయి, ఉంటాయి. వాటిని మనం ఎంతవరకు వాడుతున్నాం? సో ఒకసారి మనము ఒక గోల్ నిర్ణయించుకున్న తర్వాత అది నిజంగా మన గోల్ అయినట్టయితే, ఇప్పుడు అబ్దుల్ కలాం గారు చెప్పిన ఒక మాట నాకు గుర్తొస్తుంది. ఆయన ఏమన్నాడంటే, డ్రీమ్స్ అంటే నిద్ర పడుకునే నిద్రపోయేటప్పుడు చూసేవి కలలు కాదు. కళ అన్నది నీకు అంటే కోరిక అనేది నీకు ఉన్నట్టయితే అసలు నీకు నిద్ర పట్టకూడదు దాన్ని అచీవ్ చేసేంతవరకు. అది నీ కోరిక అంటే, అది నీ కళ అంటే. నా కళ సాక్షాత్కారం అవ్వాలి, నా కళ ఫుల్ఫిల్ అవ్వాలి, నా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి, నా గోల్స్ ఫుల్ఫిల్ అవ్వాలంటే అది వాటి వల్ల నీకు నిద్ర పట్టకూడదు. అంటే ఏంటి, వాటిని సాధించడానికి కావాల్సిన డిసిప్లిన్, కావాల్సిన ప్లానింగ్, కావాల్సిన ఎగ్జిక్యూషన్, అది లైఫ్ అంటే. సో దానికోసం అని చెప్పి నా అనుభవంలో నేను నేర్చుకున్నది ఏంటంటే, డిసిప్లిన్ అనగానే ఏదో పొద్దున్న ఐదు గంటలు లేచేసాయి, మూడు గంటలు లేచేసాయి కాదు. ఇన్ఫ్యాక్ట్ నైట్ టైంలో ఎయిట్ అవర్స్ క్వాలిటీ స్లీప్ అన్నది లైఫ్కి చాలా ముఖ్యం. పర్టికులర్లీ యంగర్ ఏజెస్లో ఇంకా ఎక్కువ ముఖ్యం. Because age పెరిగిన కొద్దీ కొంచెం నిద్ర తగ్గుతుంది. నిద్రపోవడానికి చాలామంది కష్టపడుతుంటాం. అందులో ఆ గ్రూప్లోనే ఉన్నా ఇప్పుడు, కాబట్టి అనుభవిస్తూ చెప్తున్నాను నేను. కానీ తక్కువ ఏజ్లో హాయిగా ఏ బాధరాబందీ లేకుండా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. ఆ eight hours or nine hours quality sleep చాలా important for recharging your mind and body. So first of all అది ఇంపార్టెంట్ ఒకటి. కానీ డిసిప్లిన్కి నిద్రకి సంబంధం ఏంటి అంటే, ఒక చిన్న హ్యాబిట్ ఏదన్నా ఒక్కటి మీరు పిక్ చేసుకోండి. It doesn't matter. నేను నిద్ర లేవంగానే నా బెడ్ మొత్తం క్లీన్గా చేసుకుంటాను, that's my first activity. Or brush చేయంగానే నేను ఒక మూడు పుషప్స్ ఐదు పుషప్స్ చేస్తాను, సమ్ స్ట్రెచింగ్ చేస్తాను. ఏదన్నా ఒక్క habit, it's called an anchor. ఆ ఒక్క యాంకర్ని మీరు తయారు చేసుకోండి లైఫ్లో, and you will notice. Do it for one month sincerely, you will notice your entire life changes. ఇది పుట్టు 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 పురాణం కాకుండా, పుక్కిడి పురాణాలు కాకుండా ప్రాక్టికల్గా చెప్పాలన్నట్టయితే ఆ ఒక్క హ్యాబిట్ వల్ల మీకేమవుతుందంటే మిగిలినవన్నీ దాంతో జోడిగా అవుతాయి. అంటే నేను ఇది చెయ్యందే నేను ఇప్పుడు బ్రష్ చేసిన తర్వాత నేను స్ట్రెచెస్ చేస్తాను, ఒక టెన్ మినిట్స్ స్ట్రెచ్ చేస్తాను. లేక బెడ్లోంచి లేవంగానే నా బెడ్ ముందు క్లీన్ చేసుకుంటాను and I will lay it in such a way any time నాకు అది వెల్కమింగ్ ప్లేస్ లాగా తయారు చేసుకుంటా. అంతేగాని నిద్ర లేచేసి దాన్ని పెంటకుప్పలో వదిలేసి మిగిలిన పనులు చేసుకుంటానంటే it's a reflection of our mindset. Similarly stretches. Stretches అనగానే అర్థం ఏంటి? మీరు మీ బాడీని ఆ డే కోసం తయారు చేస్తున్నారు. You getting ready for the day. ఈ స్ట్రెచెస్ వల్ల మీకు వచ్చే లాభం ఏంటి? Over over a period of time you will realize that stretch actually helps you lead a quality day, a quality time. Because stretches లేనప్పుడు ఏజ్ పెరుగుతున్న కొద్దీ మీకు తెలుస్తుంది, బ్యాక్ పెయిన్లు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, కింద అరికాళ్ళ నొప్పులు కానీ, అన్ని రకాల నొప్పులు మొదలవుతాయి as you start aging. So ఒక్క అలవాటు ఏదైనా సరే ఒక్క అలవాటు మీరు మొదలు పెట్టండి, you will see how life transforms. ఎందుకంటే ఆ అలవాటు, let's say for example, నేను టెన్ థర్టీ కల్లా పడుకుంటాను ఎవ్రీ నైట్. ఆ అమ్మాయి ఎవరు మన సాయి పల్లవి చెప్తుంది, నైన్ థర్టీ తర్వాత ఆమె కళ్ళు ఆటోమేటిక్గానే మూసిపడతాయట. ఇప్పుడు ఎక్సెప్షన్గా ఆమె నైట్ టైం వర్క్ చేస్తుంది, బట్ అదర్వైజ్ నైన్ థర్టీ కల్లా కళ్ళు మూసిపడిపోతాయి, మూతపడిపోతాయి. మార్నింగ్ త్రీ థర్టీ కల్లా లేస్తుంది. సో నా ఇమాజిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ బ్లాక్ అయిపోయింది. So everything else revolves around it or flows out of it or works within those parameters. నేను నైన్ థర్టీకి పడుకుంటూ పోతానంటే అర్థం ఏంటి? ఒకవేళ బయట డిన్నర్కి వెళ్తే నేను సెవెన్కే వెళ్ళిపోతాను, నైన్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేస్తాను. So I don't do my dinners at ten in the night or eleven in the night or twelve at night, because nine థర్టీకి నాకు నిద్ర వచ్చేస్తుంది. అట్లానే చాలాసార్లు మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, every minute of your time before ten in the morning is worth two. అంటే ప్రతి నిమిషం విలువ పది గంటల ముందు ఉండే టైం మీకు డబుల్ డబుల్ అవుతుంది. ఎందుకంటే మనము ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు పది గంటల లోపు, జనరల్గా పది ఆ రోజుల్లో ఆఫీసులు మొదలయ్యే టైం కాబట్టి అలా అన్నారు. బట్ ఎర్లీ మార్నింగ్ అవర్స్లో మనం ఫ్రెష్గా ఉంటాం. ఇంకా అప్పటికి ఏవి బయట ప్రాపంచికమైన తలనొప్పులు, లేదంటే ఏ రోడ్ రేజ్లు, లేదంటే ఏ ఏ ట్రాఫిక్ జామ్లు లేకుండా ఫ్రెష్గా ఉండే brain is way more efficient. So మనకు ఒక గంట టైం టైం పొద్దున్న ఏ సిక్స్ నుంచి సెవెనో, సెవెన్ నుంచి ఎయిటో అన్నీ చేసి చేసేసుకుని రెడీ అయిపోయి seven to eight time if I block my day to get ready for the for the day, to plan my day, to respond to emails before I head out. కొన్ని ఉన్నాయి కదా మనకి డైలీ రొటీన్ యాక్టివిటీస్. ఆ ఎక్స్ట్రా టైం మీకు ఏదైతే వన్ అవర్ మీరు మార్నింగ్ స్పెండ్ చేస్తారో that impacts the entire rest of the day.
అలా ఒక్క అలవాటు, ఏదన్నా ఒక్క అలవాటు చెప్పి మీరు పెట్టుకోండి. This is something I'm not going to compromise on. మీరు చూడండి, వన్ మంత్లో you will see the quality of your life substantially change. ఇది one of the reasons why నేను ఇంకో వేరే విషయాలు కూడా ఉన్నాయి దీనికి దీనికి సంబంధితమైనవి. నేను పెద్ద పెద్ద లాంగ్ లాంగ్ వీడియోస్ చేయదలుచుకోలేదు కాబట్టి ఈ దీన్ని ఇది ఇక్కడ ముగిస్తాను. బట్ ఒక హిస్టారిక్ ఫ్యాక్ట్ ఏంటంటే, జపాన్ యాజ్ అ కంట్రీ మొత్తం రూయిన్ అయిపోయి హిరోషిమా నాగసాకి మీద అణుబాంబులు పడ్డాక ఒక కంట్రీ కంప్లీట్గా రూయిన్ అయిపోయి విదిన్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు ప్రపంచంలో టాప్ ఫైవ్ ఎకానమీస్లోకి ఎలా రాగలిగారు? This is one of those rules or principles by which they live. They have anchors of habits in life. One of the anchors is this. Another anchor is a fifteen minute capsule. I'll tell you in my next video. But ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి, ఏదన్నా ఒకటి యాంక్ ఒక anchor, and don't compromise on that. దాన్ని ఏ ఇవాళ చేద్దాం, ఏ రేపు వదిలేద్దాం అలా కాదు. నెల రోజుల పాటు ఒక యాంకర్ మీరు డిసైడ్ చేసుకుంది, మీకు నచ్చింది, మీకు కావాలనుకున్నది, because మీలోంచి వచ్చిన మోటివేషన్ తోటే అది తయారవుతుంది. అంతేగాని ఎవరో బయటవాడు చెప్తే అయ్యేది కాదు. అందుకని నేను ఆ సలహాలు ఇవ్వను, ఇది చేయండి అది చేయండి అని. That is your choice. But ఏదన్నా ఒక యాంకర్ మీ లైఫ్ మొత్తం మారిపోతుంది. ఎందుకంటే now you start having a definition to who you are. మన జీవితాలన్నీ who am I అనే సర్చ్లోనే అయిపోతాయి. It sounds philosophical, తర్వాత మాట్లాడదాం దాని గురించి కూడా. But an anchor gives you a meaning to life. Think about it. God bless you. Next వీడియోలో కలుద్దాం. ఉంటా మరి.